కువైట్ వాళ్ళకి మన India style chicken curry friends. అలా చేసుకుంటే కనుక చపాతీకైనా పుల్కాకైనా రోటీకైనా సూపర్గా ఉంటుంది. నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను, చూసేయండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్దాం పదండి. ఎలా చేస్తానో చూపిస్తాను, ఏమేమి కావాలో. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు ఆ చికెన్ కర్రీకి ఏమేం కావాలో చూస్తాం. అల్లము తెల్లగడ్డ ఫ్రెష్ ఫ్రెష్గా దంచుకున్నాను ముక్కలు ముక్కలుగా. టమాటా ఆనియన్స్ పొడగ్గా కోసుకున్నాను, పచ్చిమిరపకాయలు పొడగ్గా కోసుకున్నాను, కొత్తిమీర పుదీనా కరివేపాకు. చూడండి చికెన్ అయితే కేజీ చికెన్ శుభ్రంగా కట్ చేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు అది ఎలా చేస్తాననేది చూపిస్తాను. గుండాం అయితే పెట్టేశాను చూడండి, ఆయిల్ వేస్తున్నాను. అసలు మసాలాలు ఏమీ వేయను ఫ్రెండ్స్. చూడండి అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు లవంగాలు అయితే వేస్తున్నాను. అలాగే దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసాను. ఆయిల్ అవి కొంచెం బాగా ఫ్రై అయినాక దో అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఫస్ట్ అది వేసి కొద్దిగా కలర్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు ఆనియన్స్ అయితే వేసేసాను. అవి కొంచెం బాగా ఫ్రై అవని అవనిచ్చాక టమాటా వేసుకున్నాము. అలాగే నేను ఆనియన్స్ అవి పొడగా అయితే పెట్టాను అనమాట, పొడగా కట్ చేశాను. చూసారా, అవి కొంచెం బాగా మెత్తబడిపోయినాయి కదా. ఇప్పుడైతే టమాటా కూడా వేసేసాను. చికెన్ వేస్తున్నాను చూడండి. ఆ కడిగి పెట్టాను కాబట్టి అలాగ కుమ్మరిస్తే కింద నీళ్ళు ఉంటాయనేసి చేత్తో ఎత్తి వేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఆ చికెన్కి బాగా కొంతసేపు మగ్గనిచ్చి మసాలా పొడులన్నీ ఒకేసారి వేస్తాను ఫ్రెండ్స్. అవి ఏమేమి వేస్తానో చూపిస్తాను మీకు కూడా. మూత అయితే కొద్దిసేపు పెడదాము. చూడండి సింపుల్గానే ఫ్రెండ్స్, వీడియో కూడా ఎక్కువ లెంత్ లేదు. రుచికి సరిపడంత ఉప్పు, తర్వాత పసుపు వేసేసి కొంచెం బాగా కలబెట్టి ఒక్క నిమిషం అట్ట మూత పెట్టి తర్వాత మిగతా మసాలా పొడులు కూడా అన్నీ వేస్తాను ఫ్రెండ్స్. ఏమేమి వేస్తాను అనేది చూపిస్తాను. కస్తూరి మెంతి కొద్దిగా చూసారు కదా, అది వేస్తే చికెన్కి మటన్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చేపల కూరకు కానీ దేనికైనా కానీ. మిరియాల పొడి, ధనియాల పొడి, కారం పొడి, అవన్నీ వేసాను కదా ఫ్రెండ్స్. ఇంకా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకున్నాము. వీడియో అనేది లెంత్ ఎక్కువ లేదు ఫ్రెండ్స్, పూర్తిగా చూసి కామెంట్ అయితే చేయండి. కరివేపాకు అయితే వేసాను ఇప్పుడు. ఇంకా కొత్తిమీర ఫైనల్లో వేసి దించుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, కొంచెం అది మగ్గే వరకు మూత అయితే పెడదాము కొద్దిసేపు. మనకి ఎంత గ్రేవీ కావాలో చూసారా, చికెన్ అయితే బాగా మగ్గింది కదా. మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ అయితే వేసుకోవాలా. ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను, నాకు గ్రేవీ థిక్గా కావాలనేసి అన్నంలోకి. చూసారా, ఇంకా ఇప్పుడు ఫైనల్లో కొద్దిగా కొబ్బరి పొడి అయితే వేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, అంతే, ఇంకేంలా. ఇంకొంచెం మూత పెట్టేసి బాగా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అలా చేసుకుంటే. చూడండి, సంగటికైనా పుల్కాకైనా రోటీకైనా అన్నంలోకైనా ఇడ్లీ దోశకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. కువైట్లో మన ఇండియా స్టైల్లో చికెన్ కర్రీ అనమాట. చూసారు కదా, కొత్తిమీర వేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో చూసే వాళ్ళ వీడియో నేను తప్పకుండా కంపల్సరీగా వీడియో ఫుల్గా వాచ్ చేసి నేను కామెంట్ అయితే పెడతాను. చూసారు కదా, చికెన్ చూసారా గ్రేవీగా ఎంత తిక్కుగా ఉందో. నేనైతే వైట్ రైస్ చేశాను ఫ్రెండ్స్ దాంట్లోకి ఈరోజు. సరేనా, అలా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఎవరైనా కానీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. నేనైతే గ్రేవీగా ముద్దగా మసాలాలు ఏమీ వేయకుండా అలా చేసేసాను అనమాట వైట్ రైస్లోకి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది తప్పు చూడండి. సర్వింగ్ బౌల్లోకి వేస్తే సర్వ్ చేసేసాను. ఇంకైతే వైట్ రైస్ పెట్టి వాళ్ళకి అన్నం అయితే పెట్టేసేదే. Okay, thank you friend.